అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. April 15, 2025 రోజున కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కరీంనగర్ రూరల్ మండలం గోపాల్పూర్ దుర్శెర్లలో కొనసాగింది. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారితో కలిసి కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు యాత్రను కొనసాగించారు. ఈ యాత్రలో మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి గారు పాల్గొన్నారు. గ్రామ శాఖల, మండల శాఖల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. వాడవాడన మంగళహారతులతో మహిళలు బొట్టు పెట్టి స్వాగతం పలికారు.
కడుపేదల బ్రతుకుల్లో వచ్చెరో మన మేలు వచ్చెరో తోడై తోడై నిలిచెరో మన వాడై పద పద పదమంటూ ప్రజాదండు కదిలెరో కదిన దండు కదిలెరో కదిన పూని వచ్చెరో.
తాత ఇటు చూడు. ఈ ఫోటోకి మాత్రం కాస్ట్ బాగుంటుంది, లేకపోతే అలుగుతాడు మళ్ళా.
రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఈనాడు మన గోపాలపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న తిరుపతి గారు, మరియు అదేవిధంగా ఇక్కడ మండల ప్రెసిడెంట్ రామిరెడ్డి గారు, బ్లాక్ ప్రెసిడెంట్ తిరుపతి మన సాయి తిరుపతి గారు, అదేవిధంగా శేఖర్ గారు, ఇక్కడ హాజరైన ప్రముఖ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, మరియు మహిళా మనులకి, గ్రామ ప్రముఖులకు, గ్రామ పెద్దలకు, NSA, youth Congress, SSL, minority అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నావా. కొంచెం నారాజు అనిపిస్తుంది కావచ్చు, అయ్యో ఎన్నో పనులు అన్నారు, మరి ఏ పనులు ఎత్తలేరు కదా, కొంచెం తగ్గినాయి కదా అని. ఏం లేదమ్మా, నారాజు పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా పని చేయడానికే సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. నాటి నుంచి నేటి వరకు చేసిన పనులు అంటే ఏమంటే కాంగ్రెస్ పార్టీ చేసినయే. ఈ రోజు లాస్ట్కు తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ ఇచ్చిన తెలంగాణను గొప్పగా ఉన్నదాన్ని అప్పుల పాలు చేసి విచ్ఛిన్నం చేసి మీకు అమలు చేద్దామన్న 6 గ్యారంటీ పథకాల్లో కొంచెం ఇబ్బందులై వెనక ముందవుతుందమ్మా. ఖచ్చితంగా ఎవరికి కూడా మేము అయితే కాంగ్రెస్ పార్టీ ఏ మాట అన్నదో మాటను తూచ తప్పకుండా పాటించి మీతో సభాష్ అనిపించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికే ఉంటుందమ్మా. ముఖ్యంగా ఈనాడు 6-10 ఏళ్ళు మీకు తెలుసు, పోతురు కదమ్మా అక్కడ ఇక్కడికి బస్సులలో. అదేవిధంగా ఉచిత కరెంటు అర్హులైన వారికి 200 యూనిట్ల లోపు ఉచిత కరెంటు ఇచ్చింది.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం.
దారి చూపు పట్టుకో, బాల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా.
దేశాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధి.
Latest up.
ఎనుముల రేవంతని నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంత్.
మా చదువుకు కొలువుకు అయిన వాళ్ళింటికి వెళ్తున్నాము బస్సుల్లోన. ఇందిరమ్మ ఇండ్లు, మహిళా సంఘాలు 500కే గ్యాసు బండ.
ఎంజాయ్ అంటూ మద్యం అంటూ దారి తప్పుతున్న యువతను ఆపి, నైపుణ్యాలను వెలికి తీసి, రేపటి భవితకు బాటలు వేసి, అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మళ్ళిస్తున్నాము.
నీకెదురే లేదు రేవంతు, జనమున్నది నీతో జయంతు. నేల మేలుకో.
నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా. దేశం కోసం తను చేసిండు పోరాటం, అందరి కోసం తను రాసిండు రాజ్యాంగం.
తెలంగాణ ఇదేనా చెప్పండి, ఆలలే నిజమవుతున్నాయండి.
వెలిసెర బొమ్మ ప్రతి వాడన నిలుపగలిగే యోధులే తరుడు ప్రతి వాడికి.
ఎగరేయాలే అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగు. వర్గాలకు అధికారం దక్కాలంటే బానిస బతుకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గది. మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట.
ఏందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం.
సోనియమ్మ అంటే తెలంగాణ అంటే తెలంగాణ చేతుల పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీని కోరుకుందామంటే సోనియమ్మనే వేడుకుందామంట.
అంబేడ్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. విడు భూమిన.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద.
ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలందరికీ సమాన సర్వ హక్కులు ఉండాలి. ఎవరికి కూడా అన్యాయం జరగద్దు, అగ్రవర్గాల్లో ఉండద్దు. మీ వీరిని కూడా ఎదిగిపియాలి, వీళ్ళకు కూడా సమతుల్యంగా సమానంగా చూడడం ఒక ఆలోచన.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రావు ఒక మెట్టు.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.